Hi friends, welcome to Lankalajyothi tour channel. మీరందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని ఆ శివయ్యను వేడుతున్నాను. నేను ఈ వీడియోలో Kedarnath యాత్ర విశేషాలను మీకు వివరిస్తాను. మేము ఉత్తరకాశీ నుండి సోన్ప్రయాగ్ వెళ్తున్నాము. సోన్ప్రయాగ్లో నైట్ స్టే చేస్తాము. మాది బేస్ క్యాంప్ అది. ఉదయాన్నే సీతాపూర్ వెళ్ళాము. ఇక్కడే రిజిస్ట్రేషన్, వెరిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత డోలీల్లో వెళ్ళేవారు డోలీల్లో, గుర్రాల్లో వెళ్ళేవారు గుర్రాల్లో వెళ్తుంటారు.
షాప్స్ ఇక్కడ Kedarnath వెళ్ళే దారిలో హెలికాప్టర్లు కూడా వెళ్తుంది ఇక్కడ పైన.
హెలికాప్టర్కి up and down six thousand five hundred, కానీ ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
Kedarnath నడిచి వెళ్తున్నారు. చాలా క్లిష్టమైనటువంటిది ఈ సాహసయాత్ర.
డోలీకి గవర్నమెంట్ రేటు ఎనిమిది వేల ఐదు వందల నుండి పదివేల దాకా ఉంటుంది. ఇది పైకి వెళ్ళడానికి మటుకు. గుర్రానికి మూడు వేల ఎనిమిది వందలు ఉంటుంది. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు డోలీకి పదహైదు నుంచి ఇరవై తీసుకుంటారు. అలాగే గుర్రానికి అయితే ఐదు నుంచి ఎనిమిది పది వరకు తీసుకుంటారు. మేము తెలియక కట్టేసాము.
ఎత్తైన లోయలు,
డోలీ మోసేవారు నలుగురికి పదివేలు మటుకు వారు చెల్లిస్తారు. పాపం మీ శ్రమజీవులు ఎంతో కష్టపడి డోలీని కింది నుండి పై వరకు ఐదు గంటలు నడుస్తూ ఆయాసపడుతూ తీసుకెళ్తారు.
కొండలు, లోయలు, నడిచి వెళ్ళే వాళ్ళు ఇక్కడ.
మా బ్యాచ్ వాళ్ళందరం కూడా ఈ డోలీ వారికి మరియు గుర్రాలు నడిపే వాళ్లకు టిఫిన్ భోజనం పెట్టించి కొంత డబ్బు కూడా ఇచ్చాము. ఎంత ఇచ్చినా తక్కువే అని అనిపిస్తుంది. వీళ్ళ రుణం మనం తీర్చుకోలేనిది, అంత కష్టపడతారు వీళ్ళు. డోలీకి up and down thirty thousand అయింది. Kedarnath నడిచి వెళ్ళే వారికి పది గంటల పైనే పడుతుంది సమయం. కాస్త కర్పూరం కర్చీఫ్లో వేసుకొని హ్యాండ్ కట్టుకోవాలి. మరియు బ్యాక్ ప్యాక్ బ్యాగ్లో ఒక hot water bottle, dry fruits కూడా కొన్ని ఉంచుకుంటే బాగుంటుంది. గుర్రాల పైన ఉండి అక్కడక్కడ కొంతమంది కింద పడుతున్నారు, భయం వేస్తుంది. కోల్డ్, కాఫ్, ఫీవర్ ట్యాబ్లెట్స్ తప్పకుండా మన బ్యాక్ ప్యాక్లో ఉంచుకోవాలి. అలాగే విక్స్ కూడా.
కొండలపై నుండి జాలువారే జలపాతం, మంచు పర్వతం, హెలికాప్టర్ కూడా వెళ్తుంది. ఆ పై కొండ దాకా వెళ్ళాలి మనం.
కొంతమంది సాహసయాత్రికులు నడిచి వెళ్తున్నారు.
హెలికాప్టర్
ముందు వెళ్ళిపోయారు కదా, ఎక్కడ ఆగారు?
ఇదే దారిలో ఉండే చిన్న చిన్న హోటల్స్ ఇక్కడ.
మంచు పర్వతాలు హెలిప్యాడ్ పోతుంది. ఇక్కడ అన్ని టెంట్స్ ఇవి నైట్ టైంలో స్టే చేయడానికి. పైన మంచు పర్వతం, హెలికాప్టర్ పైన
మీరు Kedarnath రావాలనుకుంటే తప్పకుండా హెలికాప్టర్ని బుక్ చేసుకోండి. ఆక్సిజన్ అందక కొంతమంది అవస్థలు పడుతున్నారు. హెలికాప్టర్ అయితే పదహైదు నిమిషాల్లోనే చేరుకోవచ్చు.
మంచు పర్వతం పర్వతం.
ఇలా మంచు ఉండే చోట కాసేపు ఆగి ఆ మంచుని చేతితో తాకాము. కాసేపు సరదాగా ఆడాము. ఈ సృష్టి మహా అద్భుతం అని చెప్పవచ్చు. ఒకవైపు ఎత్తైన కొండలు, లోయలు, అక్కడక్కడ మంచు పర్వతాలు. సమ్మర్ కావడం చేత మంచు కరిగి అక్కడక్కడ పైనుండి జాలువారి జలపాతాలు కనిపిస్తున్నాయి. కాసేపు యాత్రికులమంతా ఈ మంచు పర్వతాల దగ్గర ఆగి ఈ అద్భుతమైన ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆనందంగా గడిపాము. ఇక్కడి తెల్లని మంచు పర్వతాలు కర్పూరం రాసిపోసినట్లుగా ఉంది. పర్వతాలు చూడగానే మనము ఆహా అనిపించక మానం. డోలీలు కానీ గుర్రాలు కానీ ఇక్కడే ఆపేస్తారు. ఇక్కడ నుండి నడిచి వెళ్ళాలి ఒక కిలోమీటరు. హెలిప్యాడ్ ఇక్కడ ఉంది. హెలికాప్టర్లో వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ దిగి నడిచి ఆలయానికి వెళ్తారు.
Kedarnath సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంది. Kedarnath అనేది హిమాలయ పర్వత శ్రేణిలో గల మందాకిని నది ఒడ్డున ఉన్న ఒక శివాలయం. ఇది ఉత్తరాఖండ్లో ఉంది మరియు భారతదేశంలోని నాలుగు పవిత్ర చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటి ఈ ఆలయం. ఆరు నెలలు మాత్రమే భక్తులకు తెరిచి ఉంటుంది. పురాణాల ప్రకారం మహాభారతంలో పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో బంధువులను చంపినందుకు తమ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించిన పాండవులు శ్రీకృష్ణుని సలహా మేరకు శివుణ్ణి దర్శించుకోవడానికి వెతుక్కుంటూ వెళ్ళారు. అప్పుడు శివుడు పాండవుల నుండి తప్పించుకోవాలని ఎద్దు రూపం ధరించి ఆలమందలో కలిసిపోగా, అప్పుడు పాండవులు ఎద్దు రూపంలో ఉన్నది శివుడే అని గుర్తించి పట్టుకోవడానికి భీముడు ప్రయత్నించగా, శివుడు తప్పించుకునే ప్రయత్నంలో ఉండగా భీముడు మూపుర భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. పవిత్రమైన Kedarnath క్షేత్రంలో శివుడు ఈ విధంగా భక్తుల చేత కొలువబడుతున్నాడు. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని, ఈ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది శివుని పవిత్రమైన మరియు శక్తివంతమైన పుణ్యక్షేత్రం మరియు పాండవుల ప్రాయశ్చిత్తానికి ప్రతీక. ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో శ్రీ ఆదిశంకరాచార్యుల వారు పునరుద్ధరించారని చరిత్రకారులు చెబుతున్నారు. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు నిర్యాణం పొందిన ప్రదేశం ఇది. గుడికి వెనక భాగంలో ఉంటుంది. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ముప్పై రెండు సంవత్సరాల వయసులోనే మోక్షం పొందిన తర్వాత వారు ఇక్కడే భూమిలో కలిశారని నమ్ముతారు. ఇది ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రదేశం. ఎనిమిదవ శతాబ్దంలో శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఈ Kedarnath ఆలయాన్ని పునరుద్ధరించారని చరిత్రకారులు చెబుతున్నారు.
మేము ఇక్కడికి రావడానికి పడ్డ కష్టమంతా మర్చిపోయాము. ఏదో ఒక దివ్యలోకంలో అడుగుపెట్టినట్టుగా గొప్ప అనుభూతిని మేము పొందాము.
గడ్డకట్టే చలిలో వణుకుతూ ఆ కేదారేశ్వర స్వామి దర్శన భాగ్యం ఎప్పుడు లభిస్తుందా అని ఎదురు చూస్తుండగా మాకు రాత్రి పది గంటలకు శివయ్య దర్శన భాగ్యం కలిగింది. స్పర్శ దర్శనం చేసుకున్నాము. మహా అద్భుతం. ఈ జన్మకి ఇది చాలని మేము భావించాము. మేము రాత్రి గుడికి ఎదురుగా ఉన్నటువంటి న్యూ బిల్డింగ్లో స్టే చేసాము. ఉదయం మేము గుడికి వెనక భాగంలో ఉన్నటువంటి భీమశిలను దర్శించుకున్నాము. ఈ శిలను భీమశిల అని ఎందుకంటారు, ఇది ఎలా ఇక్కడికి వచ్చిందో మొదలగు విషయాలు తెలుసుకుందాం. రెండు వేల పదమూడు జూన్ పదహారున ఉత్తరాఖండ్లో వచ్చిన వరదలు Kedarnath ప్రాంతాన్ని అతలాకుతలం చేశాయి. కొండ కోనల్ని వరద ముంచెత్తింది. Kedarnath ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులంతా ఈ వరద చూసి భయంతో పరుగులు తీశారు. ఇంకేముంది, Kedarnath ఆలయం మునిగిపోతుందని మరి అక్కడ ఉన్న వారంతా
తాము చనిపోతామని అనుకున్నారు.
అప్పుడే అనుకోకుండా ఒక అద్భుతం జరిగింది. ఒక భారీ శిల ఎక్కడి నుంచో Kedarnath ఆలయం వెనుక భాగం వరకు కొట్టుకొని వచ్చింది. అక్కడి వారంతా ప్రాణాలతో సురక్షితంగా బయటపడ్డారు. ఆ వరద నుండి ఈ Kedarnath ఆలయాన్ని కాపాడింది ఈ పెద్ద శిలే. ఇదే భీమశిల. ఎక్కడి నుండో ఇంత భారీ శిల రావడం ఏమిటి అని ఆశ్చర్యం కలగక మానదు. ఒక మిరాకిల్, ఇది ఒక అద్భుతమని చెప్పవచ్చు. భగవంతుడు ఉన్నాడు అనడానికి ఈ భీమశిల ఒక నిదర్శనము, తార్కాణమని భక్తుల భావన. ఇటు నుండి భక్తులు ఈ భీమశిలను దర్శించి పూజిస్తున్నారు. మీరు కూడా Kedarnath వెళ్తే తప్పకుండా ఈ భీమశిలను దర్శించుకోండి. అందరిపై ఆ శివయ్య కరుణా కటాక్షాలు కురిపించాలని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదములు.